ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో స్వయంభుగా వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఈ రోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఆకుల కొండలరావు మాట్లాడారు. ఈ రోజు నుంచి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయని, 5 రోజుల పాటు ఈ ఉత్సవాలు భక్తుల ఆనంద ఉత్సవాల మధ్య ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయ అర్చకులు పెద్దింటి సూర్యనారాయణ స్వామి మాట్లాడుతూ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఆలయంలో 5 రోజుల పాటు నిర్వహిస్తున్నామని, ప్రతిరోజు లక్ష కుంకుమార్చన పూజలు జరుగుతాయని, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం, ధ్వజారోహణం, తెప్పోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మీకు వాట్సాప్. జై హనుమాన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిచే నిర్వర్తించబడుతున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ నెల 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు అనగా మంగళవారం వరకు హనుమత్ జయంతి మరియు కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉన్నాం. రేపు అనగా శనివారం, శుక్రవారం సందర్భంగా సాయంత్రం నుండి ధ్వజారోహణ ఇతర కార్యక్రమాలతో ఈ ఉత్సవాలు ప్రారంభం జరుగును. 1వ తారీఖు హనుమత్ జయంతి పురస్కరించుకుని వివిధ పూజా కార్యక్రమాలు, 2వ తారీఖుని హనుమత్ సువర్చల సమేత హనుమత్ కళ్యాణం, 3వ తారీఖు శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఉపాలయం ఉన్న అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం మరియు 4వ తారీఖున మహాపూర్ణావతి, తదనంతరం చక్రస్నానంతో ఈ ఉత్సవ కార్యక్రమాలు పూర్తవటం జరుగుతాయి.
ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా విశేషంగా ఉచిత ప్రసాదం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఈ రోజు షిరిడి సాయిబాబా సేవా మందిర్ నందు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని మరియు ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ ఘన విజయం సాధించాలని బాబా సన్నిధిలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో town president Pakkala Venkateswararao, secretary Nagabhushanam, Nellore parliament రైతు కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, మన్యం సత్యబాబు, వైస్ ప్రెసిడెంట్ తాటి అప్పారావు, తిరుమల రామారావు పాల్గొన్నారు. వేసవి కాలంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అజాగ్రత్తగా ఉంటే అధిక వేడి వలన ప్రజలకి వడదెబ్బ తగిలే అవకాశం ఉందని, తీవ్రమైన వడదెబ్బ ప్రాణాపాయమని ఏలూరు అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ట్వింకిల్ ప్రజలకు సూచించారు. స్థానిక ఏలూరు లంబాడిపేటలో స్థానిక ప్రజలకు అవగాహన కల్పిస్తూ అధిక వేడి వలన మన శరీరంలో ఉండే నీరు చెమట రూపంలో బయటకు పోవటం వలన వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉందని, తీవ్రమైన వడదెబ్బ వలన ప్రాణాపాయమని ఎండలో పనిచేయరాదని సూచించారు. ఎక్కువగా ద్రవ పదార్థాలైన కొబ్బరి బోండాలు, మజ్జిగ, ORS ద్రావణలు మరియు మంచినీరు ఎక్కువగా తీసుకోవాలని, లేత రంగు కాటన్ దుస్తులు ధరించడం, తలకు తలపాగా, టోపీ, గొడుగు వాడటం వలన వడదెబ్బ నుంచి రక్షించుకోవచ్చని తెలిపారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ రాబోయే వర్షాకాలంలో సాధారణ జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉందని, మనకి ఎక్కువగా హాని చేసే మలేరియా, డెంగ్యూ దోమల నుంచి మంచినీటి నిల్వ ప్రాంతాలలో పెరుగుతాయి కాబట్టి మంచినీళ్లు తొట్టెలు, డ్రమ్ములు, రుబ్బురోలు, ఓవర్ హెడ్ ట్యాంకులు, పల్లపు నీటి ప్రాంతాలు వారానికి ఒకసారి ఫ్రైడే డ్రైడే ఆచరించాలని సూచించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించారు.
ఫ్రైడే పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన. ఫ్రైడే ఫ్రైడే కలుసుకున్న నీటి ద్వారా కలుసుకున్న ఆహారం టైఫాయిడ్ జ్వరాలు వస్తాయమ్మా. అందరూ జాగ్రత్తగా ఉండండి, మీ ఆరోగ్యం కాపాడుకుందాం. ఓకేనమ్మా? ఏమైనా అర్థమైంది తల్లి? ఉద్దేశంతో మిమ్మల్ని గ్యాదర్ చేశాం. మన డాక్టర్ అమ్మ గారు మాట్లాడతారు మేడం గారు.
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందరూ ఎవరు బయట తిరగొద్దు. మధ్యాహ్నం పూట అస్సలు తిరగకండి. తర్వాత ఎవరికన్నా వామిటింగ్స్, మోషన్స్ ఎక్కువగా అయితే ORS packet వాడడం అలవాటు చేసుకోండి. ఒక ప్యాకెట్ 1 లీటర్ బాటిల్లో కలుపుకుని ఆరగారగా తీసుకుంటూ ఉంటే డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మరీ ఎక్కువగా ఉంటే హాస్పిటల్లో సంప్రదించండి. ఎక్కువ లిక్విడ్స్, ఫ్లూయిడ్స్, జ్యూసెస్ తాగడం మంచిది. బార్లీ నీళ్ళు, మజ్జిగ నీళ్ళలో తీసుకోవడం వల్ల డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. ఎవరైతే షుగర్, బీపీ పేషెంట్స్ ఉంటారో చాలా జాగ్రత్తగా ఉండాలి. షుగర్, బీపీ డౌన్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటే, ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఏదైనా ఇబ్బంది ఉంటే హాస్పిటల్ని కన్సల్ట్ చేయండి.
అర్థమైందమ్మా? ఎందువల్లంటే ఈ అధిక వేడి వలన మన శరీరంలో ఉండే నీరంతా 80% మన శరీరంలో నీరు ఉంటుంది. రక్తంలో 80% వాటరే ఉంటుంది, 20% బ్లడ్ ఉంటుంది. అప్పుడే అది బాగుంటుంది, కరెక్ట్గా ఫ్రీగా గుండెకి వెళ్తుంది. ఈ శరీరంలో వాటర్ అంతా ఇచ్చే వేడికి ఏమవుతుంది, చెమట చూసారు ఉంది, అంత చెమట రూపంలో బయటికి పోతుంది. ఈ అందువల్ల అంటే ఈ ORS packet చాలా మన శరీరంలో ఏ బలమైన పదార్థం బయటికి పోతాయో చెమట ఉంది అంటే అర్థం అంటే ఉప్పు. ఇది ఉప్పు బయటికి పోతే ఏమవుతుంది, షేక్ వచ్చేస్తుంది, వీక్నెస్ వచ్చేస్తుంది. అందువల్ల దీంట్లో అన్ని ఉన్నాయి. అలాగే నీరసం తగ్గడానికి డెక్స్ట్రోజ్ ఉంది, గ్లూకోజ్ అంటారు దీన్ని. మన నీరసం వస్తే ఏమవుతాం మనం, గ్లూకోజ్. దీంట్లో గ్లూకోజ్ కూడా ఉంది, ఉప్పు ఉంది, నిమ్ముప్పు ఉంది, పొటాషియం ఉంది, 5 రకాల పదార్థాలు ఉన్నాయి. అందువల్లనే మీరు ఈ ORS packet చాలా దివ్యౌషధం పనిచేస్తుందమ్మా. అందరూ తాగండి. ఒకవేళ ఇది ప్యాకెట్ లేకపోతే మన ఇంట్లో ఉన్నారు చేసుకోవచ్చు. అంటే ఒక గ్లాసు నీటిలో ఉప్పు, పంచదార, జస్ట్ నిమ్మ డ్రాపు వేసుకుని కలిపి తాగుతుంటే ఆరారుగా చాలా ఎనర్జీగా ఉంటుంది, నీరసం తగ్గుతుంది. ఎందువల్ల ఈ చెమట రూపంలో బయటకు పోయి నీరంతా మళ్ళీ మనం సమకూరుతుంటాం. అలాగే వేసవి కాలంలో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా అంటే అతిసార వ్యాధి అంటారు, నీళ్ళ విరేచనాలు అవుతుంటాయి. ఎందువల్ల ఈ వేడికి అలాగే వేసవికాలంలో ఎక్కువ ఫంక్షన్లు జరుగుతుంటాయి, మ్యారేజ్ కానీ ఓరిల్ కార్యక్రమం పెట్టుకుంటారు. అలాగే ఈ సీజన్లో ఏంటంటే కొద్దిగా మామిడికాయలు విరివిగా దొరుకుతుంటాయి. కొద్దిగా అందరికి మామిడికాయలు ఇష్టమే ఎవరు ఉన్నారమ్మా? అందరికి ఇష్టమే. అప్పుడేమవుతుందంటే కొందరికి లూజ్ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు లూజ్ మోషన్స్ అయినప్పుడు, నీళ్ళ విరేచనం అయినప్పుడు మాత్రం ORS water తప్పనిసరి తాగాలమ్మా. ఇదేంటంటే
బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలు HCGMNR cancer centre నందు ప్రముఖ DNB surgical oncologist doctor Nagalla Pradeep Kumar Reddy ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏకైక ఉచిత క్యాన్సర్ శిబిరం నిర్వహిస్తున్న హాస్పిటల్ మాదని, ఆరోగ్యశ్రీ కింద క్యాన్సర్ చికిత్సలు అందిస్తున్నట్లు తెలిపారు. క్యాన్సర్ అనుమానిత లక్షణాలు ఉంటే తక్షణమే మా హాస్పిటల్ కి వచ్చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు. ప్రపంచ పొగాకు నివారణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ పొగాకు ఉత్పత్తులకి దూరంగా ఉండాలని, పొగాకు వాడకం వలన అనేక మంది అనేక రకాలుగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిగరెట్, గుట్కా, పాన్ మసాలా, కైని వంటి పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ సిహెచ్ శరత్ బాబు సిబ్బంది పాల్గొన్నారు.
కుమార్ రెడ్డి, నేను surgical oncologist, HCG MNR hospital Ongole నుండి వచ్చాను. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చీరాల నందు ప్రతి మనవి.
మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా అనుమానాలు ఉన్నా కానీ, మీ ఆల్రెడీ లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉండి వాళ్ళు ఏదైనా ఇంతకుముందు ట్రీట్మెంట్ తీసుకున్నా దాని గురించి మీరు వచ్చి సంప్రదించి సలహాలు తీసుకోగలరు. మా సెంటర్ నందు అడ్వాన్స్డ్ రేడియోథెరపీ మెషిన్స్ ఉన్నాయి అండ్ చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా మేము చేస్తున్నాము. సో ఈ ఆరోగ్యశ్రీ వసతి కూడా ఉంది. మీరు పైసా ఖర్చు లేకుండా మా దగ్గర అన్ని సదుపాయాలు పొందవచ్చు. రోజు మే 31 వరల్డ్ నో టొబాకో డే. ఈ 2024 సంవత్సరం థీమ్ వచ్చేసి protecting children from tobacco industry. అంటే ఈ మధ్య చిన్న వయసులోనే చిన్నపిల్లలు ఎక్కువ టొబాకో కన్జంప్షన్ అదే పెరిగిపోయిందనమాట. సో ఈసారి WHO, world health organisation వాళ్ళు ఈ సంవత్సరం మన థీమ్ వచ్చేసి మోటివేషన్ ఏంటంటే చిన్నపిల్లల్ని టొబాకో నుండి కాపాడాలి. వాళ్ళు ఏదైనా వర్కర్స్ కావచ్చు, ఇండస్ట్రీ వర్కర్స్ కావచ్చు, టొబాకో కన్జంప్షన్ కావచ్చు, చిన్నపిల్లల్లో యువతలో పెరిగింది కాబట్టి దాన్ని మనం అవగాహన వాళ్ళకి చెప్పి పేరెంట్స్ కానీ లేదంటే తోటి సమాజం కూడా వాళ్ళని టొబాకో ఎక్కువ ఎక్స్పోజర్ కాకుండా వాళ్ళు అక్కడ ఇండస్ట్రీస్లో ఏదైనా పనిచేస్తున్నా, పొలంలో పనిచేస్తున్నా, ఆ ఫ్యాక్టరీస్లో పనిచేస్తున్నా, లేదంటే ఇప్పుడు ఏదైనా స్మోకింగ్కి అలవాటు ఉన్నా, లేదంటే టొబాకో వేరే రకంగా అలవాటు ఉన్నా కానీ వాటిని నివారించాలి. అదే మన థీమ్ అనమాట ఈరోజు ఒక థీమ్. ఈ టొబాకో క్యాన్సర్ అనేది ఓన్లీ స్మోకింగ్ ఒకటే కాదు, మనం నోటి ద్వారా కూడా ఈవెన్ పాన్, గుట్కా, చీని ఇట్లాంటివి కూడా మనకి హానికరమే. దానివల్ల మనకి నోటి క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, కాలేయం, బ్లాడర్, ఇట్లా పేగు, పెద్ద పేగు ఇలాంటి క్యాన్సర్లు అన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ టొబాకో నుంచి ఏ విధమైనా సరే స్మోకింగ్ అనే కాకుండా నోటి ద్వారా తీసుకునే పాన్, గుట్కా అవి కూడా మనము అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఇంకేమన్నా?
జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం కాకినాడ వారు 2024 ఏప్రిల్ నెలలో నిర్వహించిన బి ఫార్మసీ మొదటి సంవత్సరం ఒకటో సెమిస్టర్ పరీక్ష ఫలితాలలో Saint Ann's college of pharmacy చీరాలకు చెందిన బి ఫార్మసీ విద్యార్థులు 90.19% ఫలితాలు సాధించారని కళాశాల సెక్రటరీ వరమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. బి ఫార్మసీ మొదటి సంవత్సరం ఒకటవ సెమిస్టర్ పరీక్ష ఫలితాలలో 90.19% ఉత్తీర్ణత సాధించారని ప్రిన్సిపల్ డాక్టర్ వివి నాగేశ్వరరావు తెలిపారు. విద్యార్థులకు ఉత్తమ విద్యా బోధన, మంచి లైబ్రరీ సౌకర్యం, అత్యాధునిక ప్రయోగశాలలు, ఉచితంగా ఇంటర్నెట్, కమ్యూనికేషన్ స్కిల్స్ బోధన, అత్యాధునిక కంప్యూటర్ ల్యాబ్ మొదలైన సౌకర్యాలు కలుగచేయటం వలన ఈ ఫలితాలు సాధించగలిగామని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ సంయుక్తంగా తెలిపారు. ఈ సందర్భంగా బి ఫార్మసీ విద్యార్థులు భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం administrative manager RV Ramanamurthy, principal, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది ఉత్తమ ఫలితాలు సాధించిన బి ఫార్మసీ విద్యార్థుల్ని అభినందించారు. పల్నాడు జిల్లాను ఉద్దేశించి జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏపీలోనే కాదు దేశంలోనే చెత్త జిల్లా పల్నాడు అంటూ పేర్కొంది. పల్నాడు ప్రాంతానికి మంచి పేరు ఉంది, దానిని మీరు చెడగొట్టొద్దు అని చెప్పుకొచ్చింది. గ్రామాల్లో గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే కర్రలు రాళ్లతో దాడి చేసుకోవటం, తగలబెట్టడం లాంటివి జరిగితే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. పోలీసులంటే ఎవరికి భయం లేదు, మరొకసారి జిల్లాలో అల్లర్లు జరిగితే పోలీసులంటే ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. మొత్తం జిల్లా అంతా అరాచకంగా ఉంది, మంచి జిల్లాగా మారటానికి మనకు అవకాశం ఉంది అని ఎస్పీ మల్లికా గార్గ్ వెల్లడించారు. పల్నాడులో నెలకొన్న పరిస్థితులపై పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. గొడవలకు పాల్పడేది ఎవరైనా సహించేది లేదని జిల్లా ఉన్నతాధికారులు తేల్చి చెబుతున్నారు. కౌంటింగ్ ప్రక్రియను సీరియస్ గా తీసుకున్నాం. పల్నాడులో జూన్ 2 నుంచి 5వ తేదీ వరకు వరుసగా 4 రోజులు షాపులు బంద్ చేయాలని వ్యాపార వర్గాలకు ఎస్పీ మల్లికా గార్గ్ సూచించారు. పల్నాడులో గడిచిన 18 రోజులుగా 144 సెక్షన్ కొనసాగుతుంది. మరొక వైపు గ్రామాల్లో కర్డన్ సర్చ్ చేస్తున్నాం. కౌంటింగ్ రోజున అల్లర్లకు పాల్పడితే ఆ అల్లర్లను ప్రోత్సహించిన నాయకులు ఎవరైనా వదిలేది లేదని జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు.
అందరికీ తెలుసు, recently election polling day and polling తర్వాత పల్నాడు డిస్ట్రిక్ట్లో పర్టికులర్లీ నర్సరావుపేట్, మాచర్ల ఇట్లాంటి ప్లేసెస్లో చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినాయి. చాలా law and order break down అయింది అప్పుడు. దానికి ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అండ్ దాని తర్వాత చాలా యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో అది ఒక పెద్ద పరిస్థితి లాగా డెవలప్ అయింది. అండ్ ఇప్పుడు మన కొత్త టీం ఇప్పుడు వచ్చింది ఇక్కడ. And we are very serious. మనం సీరియస్గా ఇప్పుడు law and order total restore ఎట్లా చేయాలి, ఏం ఇబ్బంది లేకుండా, ఒక కామన్ మ్యాన్ the life ఎట్లా డిస్టర్బ్ చేయకుండా ప్రాపర్గా నడిపించాలి. That is our main goal. 4th నాడు కౌంటింగ్ ఉంది. జనరల్ ఎలక్షన్స్ 2024 the all India counting జరుగుతుంది. ఆ కౌంటింగ్ పీస్ఫుల్గా జరగాలి, కౌంటింగ్ లో ఏ ఇబ్బంది లేకుండా. దాని తర్వాత కౌంటింగ్ తర్వాత అండ్ కౌంటింగ్ డ్యూరింగ్ ఆల్సో మన డిస్ట్రిక్ట్ లో ఎక్కడైనా ఏమీ లా అండ్ ఆర్డర్ జరగకుండా చూడటం, అది నా ఫస్ట్ గోల్ ఉంది. సో దాని మీద మనం ఫోకస్ చేసి చాలా ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. మీ అందరికీ చెప్పడానికి ఇది నేను చెప్తున్నాను. ఫస్ట్ నుంచి మనం సెక్షన్ 144 ఫస్ట్ ఈవినింగ్ నుంచి మనం చాలా గట్టిగా ఎన్ఫోర్స్ చేస్తాము. అప్పుడు ఎట్లాంటి వైలేషన్ మనం యాక్సెప్ట్ చేయము, పర్టికులర్లీ ఈ Narasaraopet town and all town areas. మనం నా రిక్వెస్ట్ ఉంది అందరితో, మీరు కోఆపరేట్ చేయండి. ఇది అందరి సేఫ్టీ కోసమే ఉంది. అండ్ నా మెసేజ్ ఏముంది అందరికీ పబ్లిక్ కోసం, దట్ ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఇంత క్రైమ్స్లో పార్టిసిపేట్ చేయకండి. అల్టిమేట్లీ మీ మీద కేసు పడతాయి. నేను ఎవరికి వదిలేను. వాళ్ళు ఎవరైనా ఉంటే ఏ పార్టీ ఉండొచ్చు, ఏ క్యాస్ట్ ఉండొచ్చు, ఏ కమ్యూనిటీ ఉండొచ్చు, I don't care about it. If anybody ఒక నేరం చేస్తే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు కడతాను, వాళ్ళకి జైలు పంపిస్తాను, వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాను. అండ్ అప్పుడు క్రిమినల్ రికార్డ్ ఒకసారి డెవలప్ అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. అందరి దగ్గర అది కెపాసిటీ ఉండదు క్వాష్ కోసం ఫైల్ చేయడానికి, యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఫైల్ చేయడానికి. అల్టిమేట్లీ మీరు ఇన్వాల్వ్ అయితే ఒక కేసులో మీ జీవనం నాశనం లాగానే అవుతుంది. ఆల్ 1200 రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు ఎంత ఇబ్బంది ఉంటుంది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత ఇబ్బంది ఉంటుంది మీరు అనుకోవచ్చు. అండ్ నా రిక్వెస్ట్ ఉంది లీడర్స్, పొలిటికల్ లీడర్స్, ఇప్పుడు మన పల్నాడు డిస్ట్రిక్ట్ the పేరు ఇంత ఖరాబ్ అయింది, ఇప్పుడు ఇది మన చేతిలో ఉంది రెక్టిఫై చేయడానికి. అండ్ ఇట్లాంటి యాక్షన్స్ వల్ల చాలా మంది ఇన్నోసెంట్ యంగ్ పర్సన్స్, వాళ్ళకి they are youngsters, excitable persons, ఇట్లాంటి యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ అయిన వల్ల చాలా వాళ్ళకి ఇప్పుడు సఫరింగ్ అవుతుంది. సో ఇట్లాంటి ఎక్కడ ఎంకరేజ్ చేయకూడదు ఇట్లాంటి యాక్టివిటీస్. ఇన్ఫాక్ట్ మీ బాధ్యత ఉంది కి మీరు అందరికీ ఇట్లా కంట్రోల్ చేయాలి, వాళ్ళకి ఇట్లాంటి ఇష్యూస్ డిస్కరేజ్ చేయాలి. ఎనీథింగ్ చేయాలంటే అది లీగల్లీ చేయాలి. ఇట్లాంటి బయట వచ్చి గొడవ చేయడం, గొడవ చేయడం అట్లా ఎవరు చేయకూడదు. అందరి family members, elders in the community, community elders ఉంటారు. అందరికీ నేను ఇది, మీరు మీ యంగ్స్టర్స్ ఉంటారు, మీ ఊర్లో యంగ్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళకి ఇది బుద్ధి ఇవ్వాలి, so that they don't spoil their future. So అది నా హోప్ ఉంది. Apart from this, rowdy sheet open చేసాము, దాని తర్వాత బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరు ఎవరు మనం ఎలక్షన్ ముందు బైండ్ ఓవర్ చేసాము, దానిలో అరౌండ్ 270 పర్సన్స్ ఇట్లానే కూడా ఉన్నారు బైండ్ ఓవర్ చేసి.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో ఇరువురు దారుణ హత్యకు గురయ్యారు. పెద్ద కొదమ గుండ్ల గ్రామంలో చికెన్ కొట్టు వ్యాపారి సయ్యద్ జానీ, వయస్సు 42 సంవత్సరాలు. తన దగ్గర పనిచేసే పెద్ద జానీ మద్యం సేవించి చికెన్ కొట్టులో ఉన్న కత్తితో సయ్యద్ జానీ గొంతు కోసి దారుణంగా హత్యకు గురయ్యాడు. భార్యాభర్త గొడవలలో జోక్యం చేసుకున్న తన అమ్మమ్మను మనవడు రోకలి బండతో హత్య చేసిన సంఘటన మిరియాల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రాములమ్మను మనవడు జక్కా నాగరాజు హత్య చేశాడు. వేరువేరు గ్రామాలలో హత్యలు బుధవారం రాత్రి జరగటంతో జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆదేశాల మేరకు పోలీసులు నిఘా ఏర్పాటు చేసి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. హత్యలపై సీఐ ఆలహరి శ్రీనివాసరావు స్థానిక పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. నిందితులను అదుపులోకి తీసుకుంటున్నట్లు తెలిపారు. నాగరాజు మిరియాల గ్రామం వెళ్లే రహదారిలో సంచరిస్తూ ఉండగా అదుపులోకి తీసుకున్నామని షేక్ జానీ పెదకొదమ గుండ్ల శివార్లో ఉండటంతో అందిన సమాచారం మేరకు అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో ఎస్ఐ కె అమీర్ పాల్గొన్నారు.
రాత్రి ఇవాళ తెల్లవారుజామున జరిగిన పెదగోదాముల సంఘటనలో గంగీ సాహెబ్ అనే ఆయన్ని అదే గ్రామానికి చెందిన అతని వద్ద పనిచేసే షేక్ జానీ అనే అతను గొంతు కోసి కొంత కిరాతకంగా చంపడం జరిగింది.
కారణం ఏంటంటే ఈయన ఏదో అతను తాగున్నాడు ముందు ఆ టైంలో, దాని మీద ఆయన అరిచాడనే విషయంలో ఇతను మనసులో ఆ కోపాన్ని పెంచుకొని అక్కడే యాక్చువల్గా ఈ గని చనిపోయిన గని సాహెబ్కి అక్కడ చికెన్ షాప్ అయి ఉన్నాయి. అక్కడ ఉన్న కత్తిని తీసుకొని అతను మెడ మీద కోయడం జరిగింది. అయితే ఇది ఉన్నతాధికారులందరూ కూడా పర్యవేక్షించి మా ఐజీ గారు పర్యవేక్షణలో ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మతపడి ముద్దాయి కూడా 24 గంటల్లో అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కూడా ఈ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసినాక లోకల్ కోర్టులో హాజరుపరిచారు. మిరియాల గ్రామంలో జక్కా నాగరాజు అనే ఆయన వాళ్ళ అమ్మమ్మ అయిన రాములమ్మను భార్యాభర్తలు తగాదాడుకున్నట్టు వద్దని చెప్పినందుకు రోకల బండతో బాధగా ఆవిడ చనిపోయాడు. దాని మీదట ఈవేళ ముద్దాయి మిరియాల గ్రామం వెళ్ళే దారిలో ఉండగా అతన్ని పట్టుకొని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారు దానికి ఉపయోగించిన హత్యాయుధాన్ని, తర్వాత ఇతర మెటీరియల్ ఆబ్జెక్ట్స్ కూడా ఈ సందర్భంగా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతిభ కనపరిచిన ఎస్ఐ గారికి, ఇతర సిబ్బందికి కూడా ఉన్నతాధికారులకు వీళ్ళకి సరైన రివార్డ్స్ ఇచ్చే విధంగా రికమెండ్.
రేపటి సాయంత్రం నుంచి 5వ తేదీ వరకు మండలంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. షాపులు కూడా మూసివేయడం జరుగుతుందని, ప్రజలు తమకు అవసరమైన నిత్యావసర వస్తువుల్ని ముందుగానే సమకూర్చుకోవాలని, ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, పోలీసు వారికి సహకరించాలని దాచేపల్లి పట్టణ సీఐ సురేంద్ర బాబు సూచించారు. ఇప్పటికే దాచేపల్లి మండలంలో 500 మందిపై బైండోవర్ కేసులు, 80 మందిపై హత్యాయత్నం కేసులు నమోదు చేశామని, మరికొందరిపై రౌడీ షీట్లు తెరిచామని, ఎన్నికల ఫలితాల వేళ ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే అల్లర్లలో చదువుకునే విద్యార్థులు ఎవరైనా పాల్గొంటే భవిష్యత్తు అంధకారమవుతుందని, ఈ విషయం గుర్తుంచుకొని ప్రజలు, విద్యార్థులు నడుచుకోవాలని తెలిపారు.
దాచేపల్లి పట్టణ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరపు నుంచి చిన్న విన్నపం. 144 సెక్షను ఇప్పటివరకు అమల్లో ఉన్నది. ప్రజల యొక్క అవసరాల దృష్ట్యా గత 4-5 రోజుల నుంచి కొంచెం చిన్న సడలింపులు ఇచ్చి ప్రజలందరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి కొంచెం ప్రజల ఇబ్బంది దృష్ట్యా కొంచెం చిన్న చిన్న సడలింపులు ఇవ్వడం జరిగింది. అయితే రేపు సాయంత్రం 5 గంటల తర్వాత నుండి మళ్ళీ తిరిగి కౌంటింగ్ 4th 5th night వరకు కూడా 144 సెక్షన్ స్ట్రిక్ట్గా అమలవుతుంది.
ఒక పాలు మరియు ఈ మెడికల్ షాప్స్ మినహా మిగిలినటువంటి అన్ని షాపులను కూడా కంప్లీట్గా క్లోజ్ చేస్తాం. ఈ 4 రోజుల పాటు అంటే 2, 3, 4, 5 4 డేస్ పాటు కంప్లీట్గా మనకు స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్లో నిత్యావసర సరుకులు కూడా ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉన్నందున ముందుగా ఈ దాచేపల్లి ప్రజలకు దాచేపల్లి పోలీస్ తరఫున మేము తెలియజేయడం ఏమనగా, ఈ 4 రోజులు సరిపడేటువంటి సరుకులు, సామాను, నిత్యావసరమైనటువంటివన్నీ కూడా ముందుగా కొనిపెట్టుకొని 4 రోజులు కూడా ఎక్కడ బయట పబ్లిక్ ఎవరు కూడా మూవ్మెంట్ చేయకుండా మీరందరూ కూడా పోలీసులు సహకరిస్తే, ఇప్పటికే పల్నాడులో ఈ ఎలక్షన్స్ దృష్ట్యా కొన్ని జరిగినటువంటి గొడవల దృష్ట్యా మళ్ళీ పునరావృతం కాకుండా పోలీసు వారు తీసుకునేటువంటి చర్యలన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా మీ తరఫున మాకు తోడ్పాటు అందించి అందరి యొక్క ప్రశాంత జీవనానికి మీరందరూ మీ వంతు సహకారాన్ని కూడా మాకు అందిస్తారని ఈ సందర్భంగా అందరినీ కూడా మనం చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పటికే దాచేపల్లి పట్టణంలో 562 మంది మీద బైండోవర్ కేసులు నమోదు చేస్తున్నాం. ఇప్పటికే ఒక 80 మందిని మీద హత్యాయత్నం కేసులు నమోదు చేసి జైలుకు పంపించున్నాం. అవి కాకుండానే ఇంకో 90 మంది మీద ఈ రైటింగ్ కేసులు కూడా నమోదు చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కేసులు పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి వెనకాల ఉన్న ప్రోద్బలం చేసిన అందరూ కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేసి పెట్టున్నాం. ఈ రోజున ముందుగా మీటింగ్లు పెట్టి ప్రతి ఊళ్ళో మీటింగ్లు పెట్టి గ్రామాల్లో కవాతు చేసి అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేసాం. కేసులు నిర్మాణం వద్దు, మీ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది, మీ భవిష్యత్తు పాడైపోద్ది అని తెలియజేసాం. అయినా కానీ కొంతమంది వాళ్ళు చదువుకునే పిల్లలందరినీ కూడా తీసుకుని వచ్చి ఈ గొడవల్లో కొంతమంది పార్టిసిపేట్ చేయడంతో వాళ్ళ మీద కూడా కేసులు నమోదైనాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసి అయ్యా చదువుకునే వాళ్ళు అమెరికా పోవాల్సిన వాడు ఆ పేరు తీసి ఈ పేరు తీసి ఏంటంటే ఏం మేమేం చేయలేము అండ్ ఎవ్రీథింగ్ is videograph, ప్రతి ఒక్కటి సీసీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.